విశాఖ ప్రజల ఆరాధ్య దైవం సింహాచలం శ్రీ వరాహలక్ష్మి నరసింహ స్వామివారి గిరి ప్రదక్షిణ సందర్భంగా లక్షలలో భక్తులు గిరి ప్రదక్షిణలో భాగంగా స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చి ఉన్నారు. తొలి పావంచా వద్ద కొబ్బరికాయ కొట్టి పూల రథాన్ని అశోక్ గజపతిరాజు గారు ప్రారంభించడం జరిగింది. లక్షలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణలో ఎంతో సంతోషంగా అంగరంగ వైభవంగా పాల్గొనడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి కొంతమంది భక్తులతో మాట్లాడి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నీ పేరేంటి?
నా పేరు తిరుపతి, విజయనగరం నుంచి వచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చావు? గిరి ప్రదక్షిణకే వచ్చావా?
గిరి ప్రదక్షిణకు వచ్చాను. ఒక 2 వారాల క్రితమే నేను ఇక్కడికి స్వామివారి దర్శనంకి వచ్చాను. కానీ తరువాత ఈ గిరి ప్రదక్షిణ అవుతుందని తెలిసింది. చాలా బాగుంటుంది. సుమారు ఒక 30 కిలోమీటర్లు దాటి నడవాలి. కానీ స్వామివారి ఆశీస్సులు అలా నడిచిన వారిపై ఎల్లప్పుడూ ఉంటాయని తెలిసి చాలామంది నోటంట విన్నాను. అందువల్ల మళ్ళీ రావాలనే ఉత్సాహంతో నాతో పాటు ఒక 8 మంది మా ఫ్రెండ్స్ వచ్చాము. ఇంకా మా ఊరు నుంచి కూడా, మా ప్రాంతం నుంచి చాలామంది ఇక్కడ చూస్తే ఇంకా ఇంత బాగా జరుగుతుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను అప్పుడు అంటే చాలామంది వచ్చారని విన్నాను, కానీ నేను రావడం ఇది మొదటిసారి. ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
కూడా విశేషంగా ప్రదక్షిణ చేసి మరలా స్వామివారి తొలిపాంజాకు వచ్చి అక్కడ కొబ్బరికాయ కొట్టి స్వామివారిని దర్శించే అవకాశం ఉంది. మరి విశేషంగా భక్తులందరూ వస్తున్నారు. అందరూ కూడా ఈ గిరి ప్రదక్షిణ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వామివారి.
నేను శ్రీకాకుళం ఒడిశా బోర్డర్ నుంచి వచ్చాను.
ఎందుకు వచ్చావు ఇక్కడికి?
గిరి ప్రదక్షిణ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇది నేను రావడం మూడో ఏట. ఇక్కడ మనసులో ఒకటి గట్టిగా కోరుకొని ఈ గిరి ప్రదక్షిణ చేస్తే ఖచ్చితంగా నెరవేరుతుంది. అది నా పరంగా అయితే బాగా అర్థమైంది. అలా నేను చాలామంది ఫ్రెండ్స్కి చెప్తే, నిజంగా అక్క మీరు చెప్పింది చాలా గ్రేట్, నిజంగానే సింహాద్రి అప్పన్న స్వామి గారిది కటాక్షం ఉంటే ఖచ్చితంగా నెరవేరుతుంది, చాలా బాగుంటుందనేసి చాలామంది వచ్చారు నాతో పాటు ఫ్రెండ్స్ కూడాను.
హాయ్ అండి, మీ పేరేంటి?
హాయ్ అండి. నమస్తే. శైలజ అండి.
గిరి ప్రదక్షిణ అయిపోయిందా మీది?
ఆ! మేమంటే సింహాచలమేనండి మాది. స్వామివారి దర్శనానికని వచ్చామనమాట.
దర్శనం అయిపోయిందా?
దర్శనం అయిందండి.
ఎన్ని గంటల సమయం పట్టింది దర్శనానికి?
దర్శనం అంటే ఇక్కడ తొలిపావంచ దగ్గర స్వామిని చూడ్డానికి వచ్చామనమాట. మేము గిరి ప్రదక్షిణ చేయలేకపోయినా ఈ జనం, ఈ స్వామివారి ఇది రథంలో స్వామివారిని దర్శనం చేసుకోవడం అది చాలా అదృష్టం అనమాట. అందుకని వచ్చాము. చాలా జరిగింది దర్శనం అది.
వస్తున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది పార్వతీపురం వచ్చారు.
పార్వతీపురం నుంచి వచ్చారు. గిరి ప్రదక్షిణ కోసమే వచ్చారా?
వచ్చాం.
ఎప్పుడు వచ్చారు?
నిన్న వచ్చాం.
నిన్న వచ్చామమ్మ.
నిన్నొచ్చారు. నిన్నటి నుంచి కూడా ఎక్కడున్నారు?
మా వాళ్ళు ఉన్నారు, చుట్టాలు ఇంటికాడ ఉన్నాం.
వైజాగ్లో చుట్టాలు ఉన్నారు, వచ్చాం.
వచ్చేసాం. వచ్చి తెల్లవారు వచ్చేసాం గుడికి.
ఈ దర్శనం కావాలనేసి వచ్చాం. మా అనుకున్న కోరికలు నడిపించుతారనేసి వచ్చాం.
మా కొలువు దేవుడు సింహాద్రప్పన్న, మా ఇంట్లో దేవుడు సింహాద్రప్పన్న.
మా దేవుడు
ఇదే మొదటిసారా ఎప్పుడైనా వచ్చారా?
ఇదే మొదటిసారి కాదు, ఎన్నోసార్లు వచ్చాం, కానీ ఇలాంటి గుడి ప్రతిష్టకి రాలేదు.
ఇదే వచ్చాం కానీ ఇటువంటి యాత్రలోనూ మా ఇదే రావడం గుడి ప్రతిష్ట రావడం.
ఇప్పుడు ఇదే ఫస్ట్ సారి.
ఎన్ని గంటల సమయం పట్టింది?
మేము వచ్చి తెల్లవారి 10 అప్పుడు వచ్చాం.
తెల్లవారు 6ంటికి వచ్చేసాము. 6ంటికి కాసి వచ్చేసాము. ఇప్పుడు వరకు ఇంకా చూసుకొని ఇవన్నీ చూసుకొని వచ్చాం.
ఉదయాన్నే 6 గంటలకు మొదలు పెట్టారా?
ఏదైనా ఇబ్బందిగా అనిపించిందా?
ఏమి ఇబ్బంది అనిపించలేదు.
ఏట్లేదు,
ఎక్కడికక్కడ బాగా ఏర్పాట్లు చేశారు.
ఇంకా ఏమైనా ఏర్పాట్లు చేస్తే బాగుండు అని ఏమైనా అనిపించిందా?
అంత బాగానే ఉంది కాబట్టి అలాగ అనిపించలేదు ఇప్పుడు వరకు.
అంతా బాగా ఉంది కాబట్టి దేవుడి కొరకై వచ్చాము. అన్నీ నెరవేర్చాడు దేవుడు. వాన కూడా ఆపించాడు, వాన లేదు, బాగా చూశాడు.
అన్నీ బాగా చూసాం వచ్చాను. ఎంత గొప్పగా ఉంటుందని అనుకోలేదు మేమైనా సరే.
అంత అనుకోలేదు.
తొలిపావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టి మొదలు పెట్టాలని అంటారు కదా, అది మీరు నమ్ముతారా?
నమ్ముతాం మేడం, నమ్ముతాం.
తొలి పావించి కాడే కొబ్బరికాయ కొట్టాము, నమ్మాము. ఆ దేవుడు కొనుక్కున్న కోరికలు జరిపించమన్నాము, అంతే
ఇంకా దర్శనం అవ్వలేదా?
అయిపోయింది.
ఇంకా అవ్వలేదు మేడం, వెళ్ళాలి మేడం.
కెమెరామెన్ దీపక్తో అరుణ.